అందరికీ నమస్కారం మనం ఇంతకుముందు కూడా ఒక ప్రెస్ మీట్ పెట్టాం తర్వాత ఎందుకు పెట్టాల్సి వచ్చిందంటే ఇంతకుముందు చాలా సమస్యల గురించి మనం మాట్లాడితే ఈసారి మీ సమస్య గురించి మాట్లాడడానికి వచ్చా అంటే నాకు ఈరోజు చాలా బాధగా ఉంది విజయసాయి రెడ్డి అనే ఒక వ్యక్తి మీడియాను పట్టుకొని ఎట్టబడితే అట్ట మాట్లాడినాడు ఒరే సాంబడు రాధాకృష్ణుడు వంశీగాడు ఇక్కడ ఏంటంటే ఏ పార్టీకి సంబంధించిన మీడియాని మాత్రం దయచేసి అనుకోకూడదు ఈ ఒక్క విషయంలో కరోనా అనేది ఒక ఊరికి రాలా ఒక గ్రామానికి రాలా ఒక ప్రాంతానికి రాలా ఒక జిల్లాకి రాలా ప్రపంచం మొత్తానికి వచ్చింది వ్యాక్సిన్ వేసుకున్నారు మాస్కులు ధరించారు కాబట్టి సేమ్ ఈ విజయసాయిరెడ్డి అనే వ్యక్తి మాట్లాడిన మాటలు మీడియా సంబంధించిన ప్రతి ఒక్కరిని కూడా ఇబ్బంది పెట్టినటువంటి మాటలు రే అనకూడదు ఎందుకంటే ఒక్క విషయంలో నేను చాలా బాధగా చెప్తున్న మాట ఏంటంటే ప్రస్తుత వారికి నేను మనస్ఫూర్తిగా నా శిరస్సు వంచి క్షమాపణలు కోరుకుంటున్నాను ఎందుకంటే నేను తప్పు చేయలేదు కదా మరి విజయసాయిరెడ్డి తప్పు చేస్తే నేను ఎందుకు క్షమాపణలు కోరుకుంటున్నానంటే ఆ అక్రమార్కుడు ఆ అవినీతి పరుడు ఆ ఉన్మాది ఆ ఉగ్రవాది మా నెల్లూరుడే మా నెల్లూరు జిల్లా నుంచి వచ్చాడు కాబట్టే మా నెల్లూరు జిల్లాలో మంచోళ్ళు ఉన్నారు తెలివైన వాళ్ళు ఉన్నారు స్వతంత్ర పోరాటంలో పాల్గొన్న వాళ్ళు ఉన్నారు చాలామందికి సహాయం చేసిన వాళ్ళు ఉన్నారు కాబట్టి ఈరోజు అతను సరాసరి ఒక మనిషితోనూ ఒక సాధారణమైన వ్యక్తితో మాటలు మాట్లాడినట్టు నాకు అనిపించలే ఏరా పోరా అన్న మాటలు అన్నాడు కాబట్టే నేను మా నెల్లూరు నుంచి మా నెల్లూరు నుంచి వచ్చినటువంటి ఆ మనిషి చేసిన పాపానికి తప్పుకి మిమ్మల్ని బాధ పెట్టిన దానికి ఆ నెల్లూరు జిల్లాలో పుట్టిన నేను మనస్ఫూర్తిగా మా నెల్లూరు ప్రజల సమక్షాన నేను మిమ్మల్ని మనస్ఫూర్తిగా క్షమాపణ కోరుకుంటున్నాను మీ ఇంకా చెప్పాలంటే ప్రస్తుకున్న విలువ ఏంటి అంటే చాలా చిన్న చెత్తగా విషయం కాదు అది ఎంతమందికి తెలుసో తెలీదో నాకు తెలియదు కానీ డెమోక్రసీ అంటే ప్రజాస్వామ్యంలో ప్రజాస్వామ్యంలో డెమోక్రసీలో ఫోర్ ఎస్టేట్స్ ఉంటాయి అంటే ఒక నాలుగు స్తంభాలు ఉంటాయి నాలుగు పిల్లర్లు అంటారు మన ప్రజాస్వామ్యం నడవ నడవడానికి నడవడికి నాలుగు ఉంటాయి ఒకటి వచ్చి ఎగ్జిక్యూటివ్ అంటే గవర్నమెంట్ ప్రభుత్వం రెండోది లెజిస్లేచర్ అంటే అది పార్లమెంటు అసెంబ్లీ రెండు కలిపినటువంటిది మూడోది జుడిషియరీ అంటే హైకోర్టు సుప్రీంకోర్టు మిగతా అన్ని కోర్టులు నాలుగోది మీరు గర్వపడగలిగింది మీరు క్లబ్స్ కొట్టగలిగింది ప్రెస్ మీడియా ఉంటే ఒకటి గవర్నమెంటు లెజిస్లేచరు జ్యుడిషియరీ ఉంటే నాలుగోది ప్రజాస్వామ్యంలో అధికారికంగా ఇచ్చిన హక్కు ప్రెస్ అది సోషల్ మీడియా కావచ్చు ఎలక్ట్రానిక్ మీడియా కావచ్చు లేకపోతే ప్రింటింగ్ మీడియా కావచ్చు ఏ మీడియా అయినా కావచ్చు వాడు చిన్నోడైనా పెద్దోడైనా చిన్న విషయమైనా పెద్ద విషయమైనా అధికారంలో ఉన్న అహంకారంలో ఉన్నా వాడు ఎలాంటి వాడినైనా తప్పు చేస్తే వత్స పిపించే కెపాసిటీ ఉన్న ఏదన్నా అధికారకంగా ఒకటి ఉంది అంటే అదే మీడియా ఈరోజు కిరాకార్పి స్థాయికి వచ్చారంటే చేపల పులుసు నెల్లూరు పెద్దరెడ్డి చేపల పులుసు పెట్టినా నేను ఎంగేజ్మెంట్ చేసుకున్నా జబర్దస్తులో ఉన్నా బయటకు వచ్చిన పొలిటికల్గా మాట్లాడినా ఈరోజు నేను బయటికి వెళ్తే ఒక్కొక్క వీడియో ట్రైనింగ్లో ఉందంటే నా హావభావాలు కావచ్చు నా ఆలోచనలు కావచ్చు నా అగ్రెసివ్ కావచ్చు జనాలకు తెలుస్తుందంటే మా అమ్మో మా నాయనో నా భార్య చెప్తే జనాలకు తెలియదు మీడియాని నమ్ముకున్న మీడియా నన్ను ఈరోజు నిలబెట్టి ఒక స్థాయిలో ఒక స్థానంలో నిలబెట్టింది కాబట్టి ఆ మీడియాకి నేను నా శిరస్సు ఉంచి మా నెల్లూరు ప్రజల తరపున ఒక వ్యక్తి చేసినటువంటి చెడ్డ పనికి మేము సిగ్గుతో తొలదించుకుంటూ మీ అందరికీ శిరస్సు ఉంచి నేను నా యొక్క క్షమాపణను కోరుకుంటున్నాను దయచేసి ఎందుకంటే అతను కూడా నెల్లూరు జిల్లాలో తాళపూడిన గ్రామంలో వచ్చాడు మా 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 దౌర్భాగ్యం అదే నెల్లూరులో భీమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి లాంటి గొప్ప వ్యక్తి రావడం మా సౌభాగ్యం నేను ఎందుకు చెప్తున్నానంటే తప్పు అనుకోకూడదని నెల్లూరు జిల్లాలో శ్రీ పొట్టి శ్రీరాములు గారు చాలామందికి తెలియాలి విషయం నెల్లూరు పొట్టి శ్రీరాములు గారు ఎవరు అంటే ఆ నెల్లూరు జిల్లా పేరు అంటున్నారు యాభై అంటే మన ఆంధ్రప్రదేశ్ ఇప్పుడు హైదరాబాదు విడిపోయింది కానీ తెలంగాణ అట్లా మన ఆంధ్రప్రదేశ్ ఒకప్పుడు తమిళనాడులో కలిసిపోయి ఉండేది భాష ప్రకారం ఇతరుల పనుల మీద కూడా మనం చాలా బాణిసత్వంలో ఉండేవాళ్ళం తమిళుల మధ్యన ఆ టైంలో నెల్లూరులో పుట్టిన పొట్టి గారు సబరమతి ఆశ్రమం దగ్గరికి వెళ్ళి అంటే ఆయన భార్య ఆయన కూతురు చనిపోయారు ఆయనకి మనస్సు చెలించిపోయింది ఇంకా చేసేదేమీ లేక అన్నదమ్ములకి అమ్మకి ఆస్తి ఇచ్చేసి సబరమతి ఆశ్రమంకెళ్ళి ఉప్పు సత్యాగ్రహంలో పాల్గొంటే ఆయన అకుంఠిత దీక్ష పట్టుదల చూసి గాంధీ గారు ఒక మాట అన్నారు ఒక పది మంది పొట్టి గాన ఈ ప్రజాస్వామ్యంలో ఉంటే ఏడాదిలో స్వతంత్రం దావచ్చు అన్నాడు అలాంటి గొప్ప వ్యక్తిని కన్న నేల మా నెల్లూరు తర్వాత స్వతంత్రం వచ్చిన తర్వాత ఆయన అడిగాడు అంతకుముందు గాంధీ గారు నెహ్రూ గారిని సార్ నేను స్వతంత్ర ఉద్యోగంలో పాల్గొంటాను నేను ప్రాణాలను అయినా వదిలేస్తాను కానీ రాగానే మా ఆంధ్ర రాష్ట్రం కూడా తమిళుని మధ్య నలిగిపోతుంది మాకు కూడా సపరేట్గా ఒక స్వతంత్రాన్ని ఇచ్చి మాది ఒక సపరేట్గా ఒక రాష్ట్రాన్ని చేయండి అంటే ఓకే అండి ఆ తర్వాత ఇవ్వకపోతే బంకు పట్టి పట్టి తట్టుకోలేక జాజి టౌను అన్నా వీధి చెన్నైలో కూర్చున్నాడు రోజు కాదు రెండు రోజులు కాదు ఇది మామూలు దీక్ష కాదు పచ్చి మంచినీళ్ళు కూడా తీసుకోకుండా అన్నం కూడా తీసుకోకుండా ఒత్త గాలితోనే ఒక రోజు కాదు రెండు రోజులు కాదు మూడు రోజులు కాదు ఏకదాటిగా యాభై ఎనిమిది రోజులు అస్థి పంచాలను బయటపడిపోయి మలమూత్ర విసర్జనలు కిందకొచ్చే మలమూత్ర విసర్జనలు కూడా రివర్స్ అయిపోయి నోటుకుండా ముక్కుకుండా చూలుకుండా వస్తుంటే ఎర్రికాకలు పెట్టేవాడు చాలామంది అతనికి నిమ్మరసమో నీళ్ళో పోసి లేపదాం అనుకున్నా కూడా ఆయన తగ్గల ముగ్గుబుట్టుబట్టాడు నాకు తమిళనాడు నుంచి మా ఆంధ్ర రాష్ట్రాన్ని సపరేట్ జేఎండి అన్నాడు ఆఖరికి యాభై ఎనిమిది రోజుల తర్వాత అస్థి పంజరాలతో కూడి ఎముకుల మీద పురుగులు పోరాడుతూ ఉన్నా కూడా చివరి శ్వాస వరకు పోరాడి చనిపోయిన తర్వాత మన ఆంధ్ర రాష్ట్రం సపరేట్గా ఒక రాష్ట్రంగా ఫామ్ అయింది దానికి ముఖ్య కారకుడు శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా శ్రీ పొట్టి శ్రీరాములు గారు అదేవిధంగా ఇది ఇంతెందుకు చెప్పాల్సి వస్తుందంటే ప్రసకున్న విలువ మా ఊర్లో జరిగిన తప్పుడు ఉద్దేశాలు చెప్తున్నాయి పచ్చలపల్ల సుందరయ్య గారు తన చిన్న వయసులోనే చిన్న వయసు అంటే తన తక్కువ జాతి వాళ్ళని ఇంట్లో అన్నం పెట్టకపోతే అడిగి బయటికి వెళ్ళిపోయి వాళ్ళకి తనతో పాటు పక్కన కూర్చోబెడితే కానీ నేను తిన్నామని ఆ సుందర సుందర్రామరెడ్డిని పేరు నుంచి రెడ్డి తీసేసి అందరితో పాటు సమానత్వం ఇచ్చిన వ్యక్తి అదేవిధంగా ఆయన కమ్యూనిస్ట్ భావజాల కలిగిన వాడు అందరూ సమానంగా ఉండాలి సమానంగా బతకాలి సమాంతరంగా న్యాయం ఉండాలనుకున్న ఒక వ్యక్తి మూడో పాయింట్ ఏంటంటే ఆయనకు పెళ్ళి అయితే పెళ్ళైన తర్వాత ఆయనకు పిలకాయలు పుడితే అంటే పిల్లలు పుడితే ఎక్కడ తన భావాజాలానికి తన కమ్యూనిస్టు సంబంధించినటువంటి ఆలోచనలకి సరిగ్గా నడవడిక ఉండదు ఏదైనా తప్పు చేస్తే మన స్వార్థం కోసం మన పద్ధతులు మార్చుకుంటామేమో అనుకొని ఆయన తన భార్యకి పెద్ద ఆపరేషన్ చూపించేశాడు అంటే అంత గొప్ప వ్యక్తి పొచ్చల పొందరే సుందరయ్య గారు మీకు తెలియని విషయమేం కాదు ఇక్కడ కూడా ఉంటాను స్టాచ్యూలు కూడా పొచ్చల సుందరయ్య గారు ఆ తర్వాత దోపకంట రోషమ్మ గారు సంపూర్ణ మద్యపాన నిషేధం కోసం ఆ రోజుల్లోనే తన ఇద్దరు పిల్లకాయలు సారాయి ముందు దాగి కొట్టుకుంటుంటే మా ఇంట్లోనే ఇట్టుందే పరిస్థితి మిగతా ఆ ఇళ్ళలో ఎలా ఉందని చెప్పి ఆడవాళ్ళందరినీ నడుము బిగించి హైదరాబాద్కు తీసుకొచ్చి ఎన్టీ రామారావు గారి దగ్గర వాగ్దానం చేయించుకొని ఆ తర్వాత ఎన్టీ రామారావు గారు గెలవగానే మొదటి సంతకం పెట్టిందే సంపూర్ణ మద్యపాన నిషేధం దోపగుంట రోషమ్మ గారు అంటే ఆడది గడప దాటమే కష్టం అనుకున్న రోజుల్లో చేసిన పని ఆ తర్వాత వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కొన్ని కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఉచితంగా స్కూళ్ళు కానీ వైద్య విద్య ఈరోజు నూట ముప్పై వాటర్ ప్లాంట్లు కుల మతాలకు అతీతంగా చేస్తూ ఉన్నాడు ఈరోజు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాడు ఈరోజు మీకు తెలియని విషయం ఏంటంటే ఈ అక్రమార్కుడు ఈ దుర్మార్గుడు ఈ అవినీతి పరుడు పోటీ చేసింది ఎవరి మీదో కాదు అదే నెల్లూరులో ఉండే దేవుళ్ళంటి మనిషి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి మీద రెండు లక్షల అరవై చిల్లర రెండు లక్షల అరవై వేల ఓట్లతో ఒక ఎంపీగా ఆయనకి వెళ్ళడం వంటి చిన్న చిత్ర విషయం కాదు ఆయన మీద ప్రేమ ఇతని మీద ద్వేషం ఆయన సతీమణి కూడా యాభై నాలుగు వేల ఓట్లతో కోవూరు ఎమ్మెల్యేగా కూడా గెలిచారు మా వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్